హాయ్ హలో భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే కర్రీ పొడవు చిక్కుడుకాయలు కర్రీ అండి. దీని తయారీ చూసేద్దామా? స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నా, కాస్తంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, పప్పు దినుసులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. వేగింది. ఇందులో రుచికి సరిపోయే సాల్ట్, కాస్తంత పసుపు వేసి కలిపేసుకోవాలి. అలానే ముందుగా కడిగి క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయ చిక్కుడుకాయ అండి వేసుకుంటున్నా. ఇదండి ఈ కాయగూరలు అండి విటమిన్స్, పోషకాలు, ఖనిజాలు, ఫైబర్ చాలా పుష్కలంగా ఉంటుందండి. ఈ కర్రీ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని కలిపి మూత పెట్టుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా ఎంత వాటర్ ఉంది ఇలా మధ్య మధ్యలో కలిపేసుకోవాలండి. చక్కగా అడుగంటకున్నా కలుపుకోవాలి. మధ్యలో కలిపేసుకోవాలి అడుగు అంటకున్నా. చూడండి, ఇందులో అయితే వాటర్ ఇప్పుడు ఏం లేదు. దీన్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో ధనియాలు, జీలకర్ర పౌడరు, అలానే కారం, రుచికి సరిపోయే కారం, చివరిలో గరం మసాలా వేసి వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. ఆల్రెడీ అయితే నేను పచ్చిమిర్చి వేసేసుకున్నా, అందుకోసం కారం తక్కువ వేసేసుకున్నా. ఇలా కలిపి ఒక వన్ మినిట్ మూత పెట్టుకోవాలి, మసాలా అంతా ముక్కకు పట్టే వరకు. అండి సింపుల్ అండి, టేస్టీ కర్రీ అండి. చాలా ఆరోగ్యమైన కర్రీ అండి ఇది. ఫైబర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి ఈ కర్రీ. కర్రీ కంప్లీట్ అండి. చూసారండి, నచ్చిందా? సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అండి. మేమైతే ఈ కర్రీని చిక్కుడుకాయ కర్రీ అంటాం. మీరేమని పిలుస్తారు? కామెంట్ చేయండి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you.